V S six న్యూస్కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా డిఎంహెచ్ఓ కార్యాలయాన్ని ప్రగతిశీల మహిళా సంఘం ప్రగతిశీల యువజన సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం నాడు ముట్టడించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రగతిశీల మహిళా సంఘం మాజీ రాష్ట్ర కార్యదర్శి చంద్ర అరుణ, ప్రగతిశీల యువజన సంఘం రాష్ట్ర కార్యదర్శి వాంకడోతు అజయ్ మాట్లాడుతూ ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ ఫీజుల దోపిడీని అరికట్టాలని, ప్రభుత్వ హాస్పిటల్స్ బలోపేతం చేసి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రభుత్వ హాస్పిటల్స్లో మెరుగైన వైద్యం అందకపోవడంతో ప్రజలు తప్పని పరిస్థితుల్లో ప్రైవేట్ హాస్పిటల్స్ను ఆశ్రయిస్తున్నారని వారన్నారు. దీనిని ఆసరాగా చేసుకున్న ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ ఇష్టారాజ్యంగా ఫీజుల దోపిడీకి పాల్పడుతున్నారని, టెస్టుల పేరుతో, మందుల పేరుతో లక్షల రూపాయల బిల్లులు వేస్తున్నారని, అలాగే హెల్త్ ఇన్సూరెన్స్లో అవకతవకలు జరుగుతున్నాయని, దీనిపై ప్రభుత్వం విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని, డయాగ్నోస్టిక్ సెంటర్లపై, మెడికల్ మాఫియాపై ప్రభుత్వ నియంత్రణ ఉండాలని, ప్రభుత్వ హాస్పిటల్స్లో ఖాళీగా ఉన్న డాక్టర్లు, నర్సులు, ల్యాబ్ టెక్నీషియన్స్ పోస్టుల భర్తీ చేయాలని, హాస్పిటల్స్లో అన్ని రకాల వైద్య పరీక్షల సౌకర్యం కల్పించాలని, అన్ని రకాల మందులు అందుబాటులో ఉండాలని, జిల్లా హాస్పిటల్స్ అన్ని ఆధునిక వైద్య పరికరాలతో సూపర్ స్పెషాలిటీలతో వైద్య సేవలు అందించాలని, ప్రాథమిక ఏరియా హాస్పిటల్స్లో వైద్య సౌకర్యాలు మెరుగుపరచాలని, ప్రభుత్వ హాస్పిటల్స్ను బలోపేతం చేసి పేదలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని, ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ దోపిడీని అరికట్టాలని, వైద్య సమస్యలను వెంటనే పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రెండు సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ప్రగతిశీల యువజన సంఘం రాష్ట్ర కోశాధికారి వాసం బుచ్చిరాజు, పీఓడబ్ల్యూ జిల్లా అధ్యక్ష కార్యదర్శి వై సావిత్రి, కచ్చల కల్పన, ప్రగతిశీల యువజన సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ధారావత్ దేవ, కొరస రామకృష్ణ, రెండు సంఘాల జిల్లా కమిటీ సభ్యులు మంగయ్య, బడిస లక్ష్మణరావు, దుర్గా సరోజిని, కల్లూరి పద్మ, ముత్తక్క, భూలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.